అంటే ఇవన్నీ కూడా నేను ఎందుకు చెప్తా ఉన్నాను అంటే అబద్ధానికి వీళ్ళంతా కూడా రెక్కలు కట్టి వీళ్ళంతా ఏ మాదిరిగా దీన్ని మోసం చేయడానికి అడుగులు ముందుకు వేస్తూ ఉన్నారు ఈ ధర్మమేనా అని ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాలి కాబట్టి చేస్తా ఉన్నా ఈరోజు ఈ మాటలన్నీ కూడా నేను చెబుతూ ఒకటే ఒక విషయం చెప్తా ఉన్నా జగన్ అబద్ధ జగన్ మోసం చేయుడు చేయలేకపోతే చేయలేనని చెప్తాడు తప్పనిచ్చి జగన్ ఎప్పుడు అబద్ధలాడ్డు జగన్ ఎప్పుడు మోసం చేయడు పేదలకు ప్రేమించే విషయంలో పేదలను అభిమానించే విషయంలో మానిఫెస్టోలో పెట్టినా పెట్టకపోయినా జగన్ వేసిదని అడుగులు బహుశా రాష్ట్ర చరిత్రలో ఎవరు వేయలేదు మేనిఫెస్టోలో పెట్టనేటివి కూడా చాలా చేశారు చాలా జరిగాయి యాభై ఎనిమిది నెలల కాలంలో ఇప్పుడు కాపునేస్తం ఉంది మేనిఫెస్టోలు లేదు పిల్లలకు ట్యాబ్స్ ఉన్నాయి మేనిఫెస్టోలు లేదు ఈబీసీ నేస్తం ఉంది మేనిఫెస్టోలు లేదు ఇటువంటి అనేకం ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలకు పెంచడం మేనిఫెస్టోలు లేదు పిల్లలకు విద్యా కానుక మేనిఫెస్టోలు లేదు పిల్లలకు గోరుముద్ద మేనిఫెస్టోలు లేదు ఇటువంటి అనేకం ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలు మేనిఫెస్టో లేవు అనేకం చేశాం సో ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఒకటి ఈరోజు ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఏ మేరకు చేయగలుగుతామో ఆ మేరకు నేను చెప్పగలుగుతున్నా అబద్ధాలతో చంద్రబాబుతో నేను పోటీ పడదలుచుకోలేదు ఎందుకనంటే అది అబద్ధాలను తెలిసినప్పుడు ఆ అబద్ధాలతో పోటీ పడడం ధర్మం కాదు కాబట్టి చేయగలిగినవి మాత్రమే జగన్ చెప్తాడు అవకాశము వెసులుబాటు ఏమాత్రం ఉన్నా కూడా ఇంకొక మాట కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా అవకాశము వెసులుబాటు ఏమాత్రం ఉన్నా కూడా జగన్ ప్రతి పేదవాడి కోసం అడుగులు ఖచ్చితంగా వేస్తాడు అని మాత్రం ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నా పేదవాడికి మంచి చేసే విషయంలో జగన్కున్న ప్రేమ చంద్రబాబు కాదు కదా ఇంకా ఎవ్వరికీ కూడా ఆ ప్రేమలు ఉండవు చంద్రబాబు నాయుడికైతే ప్రేమ ఉండదు అది వేరే విషయం ఇంకా ఎవ్వరికి కూడా అటువంటి ప్రేమలు ఉండవు ఈ మాటలు నేను చెబుతూ మన మేనిఫెస్టోలోని ముఖ్యమైన అంశాలు కొన్ని కొన్ని నేను ప్రస్తావిస్తా